Welcome to RLD Handlooms. మరో కొత్త మోడల్తో వచ్చాయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఈ కొత్త మోడల్ వచ్చి మనకి అయోధ్య సిల్క్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇదంతా కూడా white and black print. White sari మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. బార్డర్ అటాచ్డ్ బార్డర్, జరీ బార్డర్తో వచ్చింది. చూడండి, శారీ అయితే చాలా బాగుంది, excellent quality. Only white combination మీద వస్తుందండి. అయోధ్య సిల్క్ కొత్త మోడల్ శారీస్, క్వాలిటీ చాలా బాగుంది. ప్రైస్ వచ్చి 950 రూపాయలు, కేవలం 950, ఫ్రీ షిప్పింగ్ all over India. Only WhatsApp message చేయండి, దయచేసి ఫోన్ చేయొద్దు. 3 శారీస్ వచ్చినాయండి. 3 శారీస్ కూడా మీకు కాంబినేషన్ చూపిస్తున్నాను చూడండి. ఈ బార్డర్ మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ శారీ కలర్స్ చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే, సూపర్ క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చింది శారీ. 950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, కేవలం 950 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఎలా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, రెడ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. 950 రూపాయలు. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, దయచేసి ఫోన్ మాత్రం చేయొద్దండి, కేవలం వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. చూసారు కదా కలర్స్. వీటితో పాటు వేరే వెరైటీ కూడా ఉంది, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకో వెరైటీ ఎక్సలెంట్గా ఉంది, అది కూడా న్యూ వెరైటీ. ఇప్పుడు చూపించింది అయోధ్య సిల్క్స్ అండి, 950 రూపాయలు. నెక్స్ట్ క్వాలిటీ వచ్చి మనకి క్రష్డ్ జార్జెట్ సిల్క్. క్రష్డ్ అండి, ఇది క్లాత్ వచ్చి క్రష్డ్ జార్జెట్ సిల్క్ శారీ. ఇది జెరీ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇలా వస్తుంది మొత్తం శారీ లుక్ వైజ్ వచ్చి. ఇది పళ్ళు డిజైన్, పళ్ళు పాటు ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది డిజైన్. దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, సూపర్ క్వాలిటీ. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటి ప్రైస్ వచ్చి మనకి 850 రూపాయలు, 850 పడుతుంది ఓన్లీ. ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. ఇందులో కూడా 3 కలర్స్ వచ్చినాయి, 3 కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
చూసారు కదా, కలర్ ఇలా ఉంటుంది. సేమ్ డిజైన్ అంటే ఓన్లీ కలర్స్ మాత్రమే మారినాయి. Same pattern, same same design. ఇంకో కలర్ వచ్చి ఇది ఇంకా బాగుంది. మంచి పిస్తా గ్రీన్, ఆరెంజ్ మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది పిస్తా గ్రీన్కి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్ క్వాలిటీ, 850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక త్వరగా బుక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.